శ్రీ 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 కామాక్షి సమేత భీమేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని పునఃనిర్మాణం చేసి కుంభాభిషేకానికి ఆహ్వానించిన మేరకు, మరి పెద్దలందరి యొక్క ఆహ్వానం మేరకు నేను మన పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితోటి అనేక మంది పెద్దలందరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈనాటి ఈ కుంభాభిషేకంలో పెద్దలందరితోటి కలిసి పాల్గొనడం జరిగింది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. రాబోయేటువంటి వినాయక చవితితోటి ప్రారంభమవుతున్నటువంటి హిందువుల పండగలన్నిటికీ ముందుగానే ఒక నాలుగు రోజుల ముందు ఈ యొక్క కుంభాభిషేకంలో పాల్గొనడం అనేటువంటిది ఇది ఒక మహత్తరమైనటువంటి భగవత్ ప్రసాదంగా మేమందరం కూడా భావిస్తున్నాం. అలాగే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పూర్తి స్థాయిలో పనిచేయాలని, హిందూ ధర్మాన్ని, ఆగమ శాస్త్రాలని, వేద శాస్త్రాలని అన్నింటినీ కలిపి మనం భవిష్యత్ హిందూ ధర్మాన్ని నెలకొల్పడానికి ఈ యొక్క శాఖ పనిచేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం, వారి ఆదేశాల మేరకు, వారి ఆలోచనల మేరకు ఈ రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఇప్పటికే పనులు చేపట్టింది. ప్రక్షాళన అనేటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రారంభించిన మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఆలయాల్లో ఈ యొక్క ప్రక్షాళన మొదలుపెట్టింది, జరుగుతూ ఉన్నాయి. మరి చిన్న చిన్న ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆలయాల్లో కనీసం ధూపదీప నైవేద్యానికి కూడా వీలు కాని పరిస్థితుల్లో ఉన్న ఆలయాల్లో ధూపదీప నైవేద్యం అనేటువంటి ఒక స్కీమ్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే మొదలుపెట్టాం. ఆవేళ మాసానికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఐదు వేల నాలుగు వందల ఆలయాలకి సరిగా ఆ ధూపదీప నైవేద్యం స్కీమ్ కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి, దుస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది. ఈరోజు తిరిగి పునరుద్ధరించడమే కాదు, ఐదు వేల రూపాయలని పదివేల రూపాయలకు పెంచి నిర్ణయం తీసుకొని ఈ మాసం నుంచే అక్కడ ఉన్నటువంటి ఈ ఐదు వేల నాలుగు వందల ఆలయాలకి ధూపదీప నైవేద్యం స్కీమ్లో నిధులు మంజూరు చేయడం జరిగింది. అంతేకాదు, యాభై వేలకు పైనున్నటువంటి ప్రభుత్వ ఆలయాలు ఏవైతే ఉన్నాయో పరిధిలో రిజిస్టర్ అయిన ఆలయాల్లో కూడా ఇప్పటికే అర్చకులకి పదివేల రూపాయలు వాళ్ళకి ఆనరోరియం లాగా, అంటే గౌరవ వేతనం లాగా ఇస్తున్నాం. దాన్ని పదిహేను వేలకు పెంచాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని కూడా ఈ మాసం నుంచి అమలు చేయడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈరోజు కామన్ గుడ్ ఫండ్ కమిటీ ద్వారా పురాతనమైనటువంటి ఆలయాలు, జీర్ణించుకుపోతున్నటువంటి ఆలయాలను పునర్నిర్మాణం చేయడానికి ఇప్పటి వరకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పది లక్షల రూపాయలు మాత్రమే విడుదలయ్యాయి. ఇటీవల జరిగినటువంటి సమీక్షలో గౌరవ ముఖ్యమంత్రి గారు వారు ఇచ్చినటువంటి ఆదేశం, కొత్త ఆలయ ప్రాకారాలకి దానికి కావాల్సిన ప్రణాళికను తయారు చేయండి, ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు నూతనంగా మంజూరు చేసే ఆలయాలకి నిధులు విడుదల చేయాలి. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖ రెండు కలిసి పనిచేయాలని చెప్పి కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు పది లక్షలు ఇచ్చిన దేవాలయాలకి రాబోయేటువంటి రోజుల్లో మంజూరయ్యే ప్రతి ఆలయానికి ఇరవై ఐదు లక్షల వరకు ఆ ప్రణాళిక, ఆ ప్లాన్ ప్రకారం కడితే దానికి నిధులు ఇవ్వాలన్నదే ఇవాళ ప్రభుత్వం యొక్క యోచన. ఆయా ప్రాంతాల ఆర్థిక వనరులను బట్టి
మొహం కనపడదు.
కోస్తా తీర ప్రాంతంలో అయితే ముప్పై శాతం, డెబ్బై శాతం, ఉత్తరాంధ్ర లాంటి వెనుకబడిన జిల్లాల్లో అయితే ఇరవై శాతం, ఎనభై శాతం, అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా ఎక్కడైతే ఆర్థిక స్తోమత తక్కువగా ఉందో ఆ ప్రాంతాల్లో కూడా ఇరవై శాతం, ఎనభై శాతం లెక్కన నిధులు ప్రభుత్వం నుంచి ఆలయాల పునర్నిర్మాణానికి నిధులు విడుదల చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
చందు లోగో ఇంకొంచెం అయితే.
ఇప్పటికే ప్రభుత్వంలో దాదాపుగా నాలుగు వేల పైచిలుకు దేవాలయాలకి నిధులు విడుదల చేశాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి. మధ్యలో గత మూడు సంవత్సరాలుగా ఆలయాల నిర్మాణమే గత ప్రభుత్వం నిలిపివేసింది. వాటన్నిటినీ కూడా మొదలుపెట్టి పూర్తి చేయమన్నాం. కొత్త ఆలయాలు కూడా ఈ సంవత్సరం నుంచే తీసుకోవాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి నిధులు కూడా సమకూర్చుకున్నాం. ఇవన్నీ కూడా మరి అమల్లోకి తీసుకురావడానికి రాష్ట్ర దేవాదాయ శాఖ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా పనులు చేస్తూ ఉన్నాం. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అతి పెద్ద ఆలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం కాకుండా ఏడు ఆలయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కోట్లాది రూపాయల భగవత్ సంకల్పంతో ఆర్థిక స్థితి కలిగినటువంటి ఆలయాలు. ఈ ఆలయాలన్నింటినీ కూడా కలిపి వాటితో పాటు సిక్స్ ఏ కేటగిరీలో వచ్చే టెంపుల్స్ ఏవైతే దేవస్థానాలు ఉన్నాయో రెండు వందల ముప్పై ఒక్క దేవస్థానాలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో ఇవాళ వినియోగంలోకి తేవాలని, ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి, ప్రజలతో కలిసి పనిచేయాలి. ఏ ఆలయానికి వెళ్ళినా పరిశుభ్రమైన వాతావరణం, పరిశుభ్రమైనటువంటి ప్రాంతంగా అది ఉండాలి. ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక పవిత్రమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా కొన్ని గంటలు, కొన్ని రోజులు అక్కడ ఉండాలి అనే భావన రావాలి. ఆ విధంగా ఆలయాలను తీర్చిదిద్దండి. డబ్బుకు కొరవలేదు. ఆలయాలు ఆ భగవంతుడు, వాటి అభివృద్ధి భగవంతుడే మనల్ని చూసుకుంటాడు. కాబట్టి మీరందరూ దాదాపుగా సిక్స్ ఏలో ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఒక్క ఆలయాలు, ప్రధానమైన ఆలయాలు ఏడు ఆలయాలతోటి కలిపి మొదలు పెడిపోతున్నాం. దీనికి ప్రణాళికాబద్ధంగా దానికి కావలసినటువంటి వనరులను సమకూర్చుకొని ఆలయాల్ని పునర్నిర్మాణం చేయడమే కాదు, మంచి వాతావరణం, ప్రకృతి సంపద, చెట్లు నాటడం, వీటన్నిటితో పాటు ఆలయాల్లో పెట్టేటువంటి ప్రసాదం కూడా మంచి రుచికరమైనటువంటి ప్రసాదాలను మీరు పెట్టాలే తప్ప, ఎక్కడైతే ఆవు నెయ్యి మంచిది క్వాలిటీ దొరుకుతుందో ఈ దేశంలో అక్కడి నుంచే తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పూజలకు సంబంధించినటువంటి అర్చకులు కానీ పురోహితులు కానీ వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇవ్వవలసిన జీతభత్యాలు, కైంకర్యాలు అన్నిటినీ కూడా వాళ్ళకు కూడా అందుబాటులో ఉంచండి. ఏ ఒక్కరూ మేము ఈ యొక్క పూజాది కార్యక్రమాల్లో మాకు దినచర్య లేకుండా పోయింది, లేదు మేము నష్టపోతున్నాం, ఆర్థికంగా వెనకబడుతున్నాం అనేటువంటి మాట ఆ బ్రాహ్మణీకుల్లో అర్చకుల్లో రాకూడదు అనేటువంటిదే ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన.
గ్రామానికి రావడం, శ్రీ కామాక్షమ్మ సమేత భీమేశ్వర స్వామి కుంభాభిషేకానికి ఎండోమెంట్స్ మినిస్టరు రామనారాయణ రెడ్డి అన్నతో రావడం చాలా సంతోషం. గ్రామస్తులు, టెంపుల్ చైర్మన్ రఘురామయ్య గారు వీళ్ళు పిలుపుతో ఈరోజు నాకు అదృష్టం ఉండి ఈ గుడికి రాగలిగాను. అది కూడా ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో సంగం మండలం మొదటిసారి రావడం, అది కూడా గుడి కార్యక్రమము, అది కుంభాభిషేకం. నేను చాలా ఇటువంటివన్నీ చాలా ఇష్టము, భక్తుడిని. ఈరోజు నేను అదే మనసులో అనుకుంటా వచ్చాను. మొదటిసారి ఇటువంటి కార్యక్రమం నన్ను నేను పార్టిసిపేట్ చేయడము, ఇప్పుడే మంత్రివర్యులు చెప్పిన వింటుంటే మన రాష్ట్రం మరిచిపోయింది. యాక్చువల్గా గుడులు, గోపురాలు ఇటువంటి అన్నీ మర్చిపోయి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు అనేవి ఎక్కడ కూడా లేవు. ఎవరికైనా నాబోటోడు మనం ఇంట్రెస్ట్ తీసుకొని మన సొంత నిధులతో ముందుకు తీసుకుపోయినాము. లేదంటే ఇటువంటి కార్యక్రమాలు కానీ దీని మీద శ్రద్ధ లేదు. ఈరోజు చూస్తుంటే ఇప్పుడు విన్నాను, ఇవన్నీ కానీ పాటి పాటిస్తే రేపు పాటిస్తారు కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అంత సులభంగా చెప్పింది వదిలిపెట్టడు. ఇవి పాటిస్తే ఖచ్చితంగా కూడా మన రాష్ట్రం అభివృద్ధి సైడ్ కానీ సంక్షేమం కానీ ప్రతి ఒక్కటి ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎందుకంటే భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. మంచి మనసుతో మంచి మాటలు చెప్పారు. ఇవి వినడం కూడా చాలా సంతోషంగా ఉండింది. మన మంత్రివర్యులు ఇప్పుడు చెప్పిన మాటలు ఇవన్నీ జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. గ్రామస్తులందరూ కూడా నన్ను ఈరోజు పిలవడం కూడా చాలా సంతోషము. ఇక్కడికి రావడం మొదటిసారి సంగం మండలం రావడం ఇంకా సంతోషం ఇటువంటి కార్యక్రమానికి.